జై దుర్గా భవానీ అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ విశ్వనాథం గారు. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంకా మనశ్శాంతి లేకపోవడం, స్త్రీ పురుష వశీకరణ. నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. సంప్రదించవలసిన cell number triple eight six zero triple five six nine.
Hello అండి, అందరికీ good morning. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు స్పెషల్ వీడియో ఏంటి అనేది మీరందరూ టైటిల్ చూశారు కాబట్టి నేను వీడియో కూడా ఏమాత్రం లేట్ చేసుకోకుండా చాలా వెంటనే ఫాస్ట్గా స్టార్ట్ చేసేస్తాను. కాకపోతే ఎప్పటిలాగా నా రిక్వెస్ట్ అయితే మీతో చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి. అండ్ ఈరోజు మన వీడియోలో ఏంటంటే యాక్చువల్లీ చాలామంది గర్ల్స్ని బాయ్స్ ట్రై చేయడం అనేది కామన్ అయినప్పటికీ కూడా చాలా ఈజీగా లొంగిపోయే స్త్రీలు ఎలా ఉంటారు అనేది నేను కొన్ని పాయింట్స్ మీతో చెప్పాలి అనుకుంటున్నాను. I mean మీకు ఈజీగా అట్రాక్ట్ అయిపోయి మీకు లొంగిపోయే స్త్రీలు ఎలా ఉంటారు అనేది నేను స్టెప్ బై స్టెప్ కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను. వాటిలో ఫస్ట్ వన్ వచ్చేసి ఏంటంటే పొట్టిగా ఉంటారు అనమాట. యాక్చువల్లీ ఏంటంటే నార్మల్ హైట్ కానీ లేదంటే పొట్టిగా ఉండే గర్ల్స్ కావచ్చు, అండ్ దాంతోపాటుగా కొంచెం లావుగా ఉంటారు అనమాట. I mean వాళ్ళు అంటే ఎవరైతే కొంచెం మరి అంటే వాళ్ళకి హైట్కి మించి ఇంకా ఓవర్ వెయిట్ ఉంటారు చూసారా, I mean లావుగా ఉంటారు, మనం ఒక మాటలో చెప్పేసుకోవచ్చు. సో అలా ఉన్న వాళ్ళు యాక్చువల్లీ కొంచెం షార్ట్గా ఉన్న గర్ల్స్ కావచ్చు, మరి ఓవర్ వెయిట్ ఉన్న గర్ల్స్ కావచ్చు, వీళ్ళు ఏంటంటే చాలా ఫాస్ట్గా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు అనమాట. అండ్ అంటే యాక్చువల్లీ మీరు ప్రపోజ్ చేసినా కానీ అండ్ ఏదైనా ఎనీథింగ్ ఏదైనా సరే వాళ్ళు తొందరగా మీకు దగ్గర అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ సెకండ్ వన్ ఏంటంటే లాంగ్ హెయిర్ అనమాట. అంటే చాలామందికి చాలా పెద్ద జడలాగా ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళని, అలాగే హెయిర్ ఏదైతే ఉంటుందో ఫుల్ బ్లాక్ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఫుల్ బ్లాక్ ఉన్న హెయిర్ అలాగే ఫుల్ లాంగ్ ఉన్న హెయిర్ ఉన్న గర్ల్స్ని కూడా మీరు చాలా ఈజీగా అట్రాక్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే వీళ్ళు మైండ్ సెట్ ఏంటంటే కొంచెం యాక్చువల్లీ సెన్సిటివ్ వాళ్ళు కావచ్చు, లేదంటే ప్రతి ఒక్క దానికి ఈజీగా వాళ్ళు పడిపోతూ ఉంటారనమాట. I mean attract అయిపోతూ ఉంటారనమాట. ఇలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను. నెక్స్ట్ వీళ్ళ కలర్ గురించి కూడా మాట్లాడుకుంటే యాక్చువల్లీ ఫుల్ వైట్గా ఉన్న వాళ్ళు కావచ్చు, లేదంటే కొంచెం రెడిష్ కలర్లో ఉన్న వాళ్ళైనా కావచ్చు, వీళ్ళని కూడా చాలా తొందరగా అట్రాక్ట్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. యాక్చువల్లీ మీరు ఎప్పుడైనా సరే ఏదన్నా మాట్లాడుతున్నప్పుడు కానీ ఏదన్నా ప్రపోజల్ పెట్టినప్పుడైనా సరే వీళ్ళు ఏంటంటే ఎక్కువ టైం తీసుకోరు అనమాట. యాక్చువల్లీ చాలా తొందరగా ఇంప్రెస్ అయిపోతూ ఉంటారు చెప్పాలంటే. సో ఇలాంటి కలర్ ఉన్న వాళ్ళు కూడా. అండ్ మెయిన్ మీకు ఈజీగా లొంగిపోయే స్త్రీలలో ఉండే ఇంకొక క్వాలిటీ ఏంటంటే వీళ్ళ బాడీ అనమాట. యాక్చువల్లీ వీళ్ళ శరీర తత్వం ఎలా ఉంటుంది అంటే వెంటనే వాళ్ళకి వేడి అయిపోతూ ఉంటుంది, అలాగే వెంటనే మళ్ళీ చల్లగా కూడా అయిపోతూ ఉంటుంది. అంటే కొన్ని మినిట్స్లోనే చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అప్పటికప్పుడు హీట్ అయిపోతూ ఉంటుంది, అప్పటికప్పుడు కూల్ అయిపోతూ ఉంటుంది బాడీ. ఇలాంటి వాళ్ళ మైండ్ సెట్ కానీ వాళ్ళ బిహేవియర్ కానీ సో చాలా ఈజీగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు అవతలి వాళ్ళకి అనమాట. అండ్ దాంతోపాటుగా బ్రెస్ట్ అనమాట. చాలామందికి కొంచెం బ్రెస్ట్ హెవీగా ఉంటుంది. అంటే యాక్చువల్లీ వాళ్ళ మెయింటెనెన్స్కి తగినట్టుగా వాళ్ళ హైట్ వెయిట్కి పర్ఫెక్ట్గా కాకుండా చాలా హెవీగా ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళని కూడా ఈజీగా అట్రాక్ట్ చేసుకోవచ్చు. సో ఇవన్నమాట మీకు ఈజీగా లొంగిపోయే స్త్రీల గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకుని. చాలామంది షార్ట్ వీడియోస్ లాగానే ఎక్స్ప్లెయిన్ చేయండి అంటున్నారు కదా, సో నేను మాక్సిమం కొన్ని కొన్ని వీడియోస్ అయితే చాలా షార్ట్గానే ఎండ్ చేస్తుంటానండి. అంటే ఈ వీడియో లాగానే కొంచెం లెంత్ ఎక్కువ కాకుండా షార్ట్ కట్లో వీడియోస్ నేను క్లోజ్ చేస్తూ ఉంటాను. సో అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ మెయిల్ ఐడి కానీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.